V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మచ్చల సమస్య అనేది ఇది చాలా కొన్ని వందల సంవత్సరాల నుంచి మనకు నాగరికత తెలిసినప్పటి నుంచి కూడా ఈ ప్రాబ్లం ఉందండి. సో బొల్లి మచ్చలు మెయిన్ రావడానికి అక్కడ మెలనోసైట్స్ అనేటి, మెలనోసైట్స్ అంటే నల్ల కణాలు ఇన్యాక్టివేట్ స్టేజ్లోకి వెళ్ళిపోవడము లేక పూర్తిగా డెడ్ అయిపోవడము, ఇది ప్రధానమైన సమస్య. చర్మంపై నుండే నల్ల కణాలు అయితే ఇన్యాక్టివేట్ స్టేజ్లోకి వెళ్ళిపోవడము లేక అవి పూర్తిగా డెడ్ కావడము, దానివల్లనే బొల్లి మచ్చలు వస్తుంటాయి. సో ఈ కారణము, ఈ మెయిన్ ఈ ప్రాబ్లం దేని వలన వస్తుంది? ఒకటి జెనెటికల్ రీజన్స్. సో వంశపారంపర్యత వల్ల బొల్లి మచ్చలు అనే ప్రాబ్లం అనేది మనకు ప్రపంచంలో ఒక 5% వరకు మనకు వంశపారంపర్యత కనిపిస్తుంటుంది. ఓవరాల్గా వరల్డ్ పాపులేషన్లో చూస్తే బొల్లి మచ్చలు అనేటి 3 to 5% population effect అవుతుంది. సో ఇది మెయిన్ ప్రధాన కారణము వంశపారంపర్యత.
జెనెటిక్
5% వరకు మాత్రమే. నెక్స్ట్ మెయిన్ కారణము ఆటో ఇమ్యూని ప్రాబ్లము. సో వంశపారంపర్యతగా ఎలా వస్తుంది అంటే, ఈ మెలనోసైట్స్ ఏదైతే మనకు చర్మంలో ఒక లేయర్లో ఉంటాయి ఇవి చర్మంలో. సో ఎప్పుడైతే ఆ లేయర్ను అతికిచ్చే పదార్థము అది లోపిస్తుందో జెనెటికల్ రీజన్స్ వల్ల, అప్పుడు అవి కిందికి రాలిపోవడం వల్ల, కిందికి ఫాల్ అయిపోవడం వల్ల, అక్కడ మెలనోసైట్స్ లేకపోవడం వల్ల, లోపించడం వల్ల తెల్లమచ్చ స్టార్ట్ అవుతుంది. ఇది ఒక జెనెటికల్. ఇంకా చాలా కారణాలు ఉంటాయి, చాలా సంక్లిష్టమైన పాత్వేస్ ఉంటాయి ఈ జెనెటికల్ దాంట్లో. ఇది ఒక కారణం. రెండవది ప్రధాన కారణము auto immune problem. Auto immunity problem అంటే మన బాడీలోనే మనకు మనల్ని మన శరీర భాగాల్ని దెబ్బతీసే ఆటో ఇమ్యూనిటీ కణాలు డెవలప్ అవుతాయి. డెవలప్ అయ్యేసి అవి మన బాడీ పార్ట్స్ మీద అటాక్ చేయడం స్టార్ట్ చేస్తాయి. సపోజ్ ఇది ప్యాంక్రియాస్ మీద దాడి చేసే అనుకోండి, అప్పుడు డయాబెటీస్ ప్రాబ్లం వస్తుంది. లంగ్స్ మీద దాడి చేస్తే అస్తమా ప్రాబ్లం వస్తుంది. సపోజ్ నోసల్ మ్యూకోజా మీద అటాక్ చేస్తే అక్కడ రైనైటిస్ ప్రాబ్లం, అలర్జిక్ రైనైటిస్ అని అంటాము. అలాగే హెయిర్స్ మీద అటాక్ అయ్యాయి అనుకోండి, అప్పుడు అలోపీషియా ఏరియేటా అంటాం, పేను కొరుకుడు అంటాం. సపోజ్ అదే చర్మం పైన ఎఫెక్ట్ అయితే ఎగ్జిమా అంటాము. చర్మంలోని నల్ల కణాల పైన అటాక్ చేస్తే అప్పుడు విటిలిగో ప్రాబ్లం అంటాము. సోరియాసిస్ కూడా ఆటో ఇమ్యూనిటీ ప్రాబ్లమే. ఇలా చాలా రకాల జబ్బులకి ప్రధాన కారణం ఆటో ఇమ్యూనిటీ. మళ్ళీ ఆటో ఇమ్యూనిటీకి ప్రధాన కారణం ఏంటి? Life style. Main life style problem. So ఎక్కువసేపు, I mean ఎక్కువ స్ట్రెస్కు లోను కావడము, ప్లస్ ఈ టైమింగ్స్, ఈ డయూర్నల్ ఏదైతే టైమింగ్స్ ఉంటాయో, ఎప్పుడు పడుకోవాలో అప్పుడు మేలుకోవడము, ఎప్పుడు మేలుకోవాలో అప్పుడు పడుకోవడము. సో ఈ ఆధునిక కాలంలో మనిషి ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వైపు వెళ్తున్నాడో అలాగే అన్ని రకరకాల వ్యాధులు కూడా కొని తెచ్చుకుంటున్నాడు.
Sir.
So main stress and సరైన టైంకి పడుకోకపోవడము, సౌండ్ స్లీప్ లేకపోవడము అండ్ సరైన ఫుడ్ తీసుకోకపోవడము.
ఓకే. సో వీటన్నిటి వల్ల కూడా బొల్లి మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది.
అవునండి.
సో అయితే సార్, ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే ఈ విటిలిగో అనేది బొల్లి మచ్చల ప్రాబ్లం ఏదైతే ఉంటుందో కేవలం స్కిన్ మీద చర్మం దగ్గర తెల్ల మచ్చలు రావటం వరకే ఉంటుందా? అది శరీరంలో ఇంకేదైనా భాగాన్ని ఎఫెక్ట్ చేయటం కానివ్వండి, మనకి శరీరంలో ఇంకేదైనా డిస్కంఫర్ట్ని క్రియేట్ చేయడం కానీ ఉంటుందా?
చూడండి, ఓన్లీ చర్మం వరకే కాకుండా ఇది ఓరల్ మ్యూకోజా కూడా ఎఫెక్ట్ అవుతుంది. మూతి చుట్టూరా అండ్ బక్కల్ మ్యూకోజాలో కూడా ఇవి వైట్ మచ్చ వస్తుంది. అలాగే ఈవెన్ గమ్స్లో కూడా వైట్ మచ్చ వస్తుంది. ఈవెన్ ఇయర్ లోబ్స్లో కూడా, ఇన్నర్ ఇయర్ అంతవరకు కూడా ఈ వైట్ మచ్చ వెళ్ళి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈవెన్ జెనిటేలియాలో కూడా గ్లాన్స్ పెన్నిస్ పైన కానివ్వండి, ఈవెన్ లోపల లేడీస్ అయితే లోపల ఏరియాస్ కూడా వైట్ మచ్చ అనేది వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. సో
సపోజ్ మీరు అడిగినట్టు ఇది ఒకవేళ ఈ విటిలిగో వచ్చిన వాళ్ళకి ఈవెన్ ఐస్ కూడా, చూపు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం చాలా రేర్గా ఉంటుంది. రెటినాలో ఉండే కొన్ని కణాలు విటిలిగో ప్రాబ్లంలో అవి కూడా దెబ్బతినడం వల్ల ఐస్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం చాలా రేర్గా ఉంటుంది, not common.
Depending on the severity.
అంటే క్రానిసిటీ, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఏంటి అనేది.
సార్, ఇది ముఖ్యంగా ఎన్నో కారణాల వల్ల వస్తుంది. ఒకటి జన్యుపరమైనది ముఖ్యంగా చెప్పుకోవచ్చు, అండ్ ఆటో ఇమ్యూన్ డిసీజ్ వల్ల కూడా వస్తుంది.
అవును, అవునండి.
సో అసలు జన్యుపరమైనది అయితే బేబీస్ పుట్టగానే వస్తుందా ఒకటి? ఎందుకంటే అది జెనెటికల్గా వంశపారపర్యంగా వస్తుంది కాబట్టి అది ముందుగానే మనం కనిపెట్టవచ్చా? రెండోది, ఆటో ఇమ్యూన్ డిసీజ్ అయితే ఎప్పుడు వస్తుందో మనకు తెలీదు. వచ్చినప్పుడు దానిని ఎలా కనిపెట్టగలుగుతాము? చర్మం మీద ఎక్కువ మచ్చలు వస్తేనే కదా మనకి తెలిసేది, అప్పటికే లేట్ అయిపోతుంది.
ఫస్ట్ మీరు రెండు ప్రశ్నలు వేశారు. ఫస్ట్ ప్రశ్న కంజెంటల్ విటిలిగో పుట్టగానే వస్తుందా? దాన్ని కంజెంటల్ విటిలిగో అంటారు. సో పుట్టగానే కూడా వైట్ మచ్చలు అనేటివి కనిపిస్తాయి అరుదుగా, రేర్. కొన్నిసార్లు వైట్ బర్త్ మార్క్స్ కూడా ఉంటాయి.
దాన్ని నేవస్ డీపిగ్మెంటోసిస్, నేవస్ అనిమికస్ అని అంటారు. సో ఆ తెల్ల పుట్టుమచ్చల్ని చూసి కూడా ఈ తెల్ల పూత అని భయపడే వాళ్ళు ఉంటారు. అట్లా కూడా జరుగుతుంటుంది. బట్ జనరల్లీ మాత్రము ఈ కంజెంటల్ విట్లిగో అనేది ఇది చాలా రేర్ ప్రాబ్లం. ఎక్కువ మటుకు ఇది 16 to 20, 25 years లోపల ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
ఓకే, రెండో ప్రశ్న.
సార్, అదే ఇప్పుడు ఆటో ఇమ్యూన్ డిసీజ్ వల్ల బొల్లి మచ్చలు వస్తే మనకి ఏ వయసులో ఎలా వస్తుందో తెలియదు కదండి.
అవును.
సో దాన్ని కనిపెట్టడం వల్ల.
సో ఆటో ఇమ్యూనిటీ ప్రాబ్లం వల్ల మనకు జనరల్లీ థైరాయిడ్ ఎఫెక్ట్ అవుతుందండి. ఫస్ట్ థైరాయిడ్ వస్తుంది కొద్దిమందిలో. కొద్దిమందిలో బొల్లి మచ్చలు వచ్చి ఆ తర్వాత ఆ థైరాయిడ్ రావడం చూస్తాము. అలాగే కొద్దిమందికి డయాబెటీస్ వస్తుంది ఫస్ట్, తర్వాత విట్లిగో ఎఫెక్ట్ అవుతుంది. చాలామంది విట్లిగో పేషెంట్స్లో థైరాయిడ్ అండ్ డయాబెటీస్ ఇవి రెండు కామన్గా చూస్తుంటాం.
ఓకే.
సో ఇవన్నీ కోసిస్టర్స్, అన్ని ఆటో ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
రైట్.
సో బొల్లి మచ్చలు రావడం స్టార్ట్ కాగానే పేషెంట్కి ఇమీడియట్గా నోటీస్ అవుతుంది, స్కిన్ కలర్ డల్ కావడము, పేల్ వైట్ కావడము, ఆ తర్వాత చాక్ పీస్ వైట్లో టర్న్ కావడం జరుగుతుంది. అప్పుడే పేషెంట్ అబ్జర్వ్ చేస్తారు, ఏంటి నా చర్మం ఇలా తెల్ల మచ్చగా మారుతుంది ఏంటి అని. సో ఆ విధంగా మనం గుర్తుపట్టచ్చు. కానీ ఇక్కడే మళ్ళీ లెప్రసీ మచ్చ కూడా తెల్లగానే ఉంటుంది.
లెప్రసీ మచ్చ అంటే ఏంటి?
కుష్టు వ్యాధి మెయిన్ అదే ప్రాబ్లం కదా.
ఓకే.
బొల్లి మచ్చల పేషెంట్లు మెయిన్ ఎదుర్కొనే డిస్క్రిమినేషన్ ప్రాబ్లం అదే. చాలామంది బొల్లి మచ్చల్ని చూసి కుష్టు వ్యాధి అనుకుంటారు. అనుకుని వాళ్ళతో దూరం ఉండడము, సోషల్గా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం అందుకే అవుతుంది. అది అంటువ్యాధి అనుకుని, కుష్టు వ్యాధి అంటువ్యాధి ఉంటుంది కదా అని అనుకుంటారు. ఈవెన్ లెప్రసీ కూడా, కుష్టు వ్యాధి కూడా ఫైనల్ స్టేజీలో, కేవలం కొన్ని ఫైనల్ స్టేజీలో ఉండే లెప్రసీలో మాత్రమే అది అంటువ్యాధి. కానీ పేషెంట్ సైకాలజీ, మన హ్యూమన్ టెండెన్సీ అలా ఉండదు కదా.
అవును.
బొల్లి మచ్చల పేషెంట్ చూడగానే ఇది కుష్టు వ్యాధి అనుకుని దూరం ఉంటారు, లేక అది మాకెక్కడ వస్తుందో మేము కలిసి ఉండడం ద్వారా అని అనుకుంటారు.
అవును. కరెక్ట్.
సో మెయిన్ ప్రాబ్లం అది.
అయితే ఈ బొల్లి మచ్చల ప్రాబ్లం అనేది మీరు అన్నట్టుగా ముందే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే కనుక థైరాయిడ్, షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. కానీ అది లోపల ఉంటుంది, బయటకి కనిపించదు. బట్ వేరాస్ బొల్లి మచ్చలు వచ్చేసరికి సొసైటీలో చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
అవును
సరే, ఇప్పుడు 10 మందితో కలవలేకపోతే జీవితం చాలా కష్టంగా మారుతుంది.
అవును అవును
ఆఫీస్కి వెళ్ళాలి, ఫ్రెండ్స్ సర్కిల్, కాలేజ్, స్కూలు.
అవునండి,
సో అసలు ఈ బొల్లి మచ్చలు అనే వ్యాధికి ట్రీట్మెంట్ చేయటం వల్ల పూర్తిగా బొల్లి మచ్చలను తగ్గించుకోవచ్చా అండి?
తప్పకుండా. బొల్లి మచ్చల్ని ఒకప్పుడు దీనికి ఆయింట్మెంట్స్, ట్యాబ్లెట్స్ తప్ప వేరే లేదు ఒక 10-15 ఇయర్స్ కింద. బట్ ఇప్పుడు టెక్నాలజీ చాలా డెవలప్ అయింది. బొల్లి మచ్చలకి లేజర్ ట్రీట్మెంట్స్ అనేటివి ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. లేజర్ ట్రీట్మెంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే జస్ట్ 2-3 వారాల్లోనే మనకు చేంజ్ కనిపిస్తుంది. వైట్నెస్ బై పింకిష్నెస్ వస్తుంది. 5-6 వారాల్లోనే బ్లాక్ స్పాట్స్ కనిపిస్తాయి. ఓవరాల్గా 6 to 8 or 9 మంత్స్లో ప్రాబ్లం తగ్గిపోతుంది. ఎక్సెప్ట్ కానీ lips, finger tips, palms, soles ఈ ఏరియాస్ అనేవి టఫ్ ఏరియాస్.
ఓకే.
ఇక్కడ మాత్రం ఇంప్రూవ్మెంట్ స్లోగా ఉంటుంది. ఎందుకు టఫ్ ఏరియాస్ అంటే లిప్స్ అనేటివి వెరీ సెన్సిటివ్ ఏరియా కాబట్టి లేజర్ డోస్ అనేది మేము మినిమంతోనే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. దాంట్లో డోస్ పెంచుకుంటూ పోతే బబుల్స్ వచ్చేసి అల్సర్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇంప్రూవ్మెంట్ అనేది స్లోగా ఉంటుంది. అలాగే అరిచేతులు, అరికాళ్ళు, ఫింగర్ టిప్స్ ఈ ఏరియాస్ అన్నీ కూడా స్కిన్ చాలా థిక్గా ఉండడం ఒక కారణం. రెండోది అక్కడ హెయిర్స్ ఉండకపోవడం, నాన్ హెయిరీ ఏరియాస్. హెయిర్స్కి ఇంప్రూవ్మెంట్కి ఏంటి సంబంధం అంటే ప్రతి హెయిర్ కింద రూట్లో, హెయిర్ రూట్లో మెలనోసైట్ రిజర్వాయర్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. ఆహా!
సో మనం లేజర్ రేస్ అయ్యగానే అవి స్టిమ్యులేట్ అయ్యి బ్లాక్ స్పాట్ బయటకు వస్తుంది, అక్కడ ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది. బట్ నాన్ హెయిరీ ఏరియాస్ అన్నప్పుడు అసలు హెయిర్సే ఉండవు కదా, there is no hair there.
అవును.
So అందుకే అక్కడ ఇంప్రూవ్మెంట్ అనేది చుట్టూ ఉండే నల్ల బార్డర్ నుంచే మెలనోసైట్స్ ముందుకు రావాలి.
రైట్.
కాబట్టి అక్కడ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా స్లో ఉంటుంది.
లేట్ అవుతారు.
చాలామంది పేషెంట్స్ మెయిన్ బాధపడేది బొల్లి మచ్చల్లో లిప్స్ అండి అండ్ ఫింగర్ టిప్స్.
ఓకే.
ఎందుకు అంటే లిప్స్ అనగానే, ఫేస్ మీద వచ్చే మచ్చలు అనగానే మనం ఫస్ట్ చూడగానే ఎవరిని చూసినా ఫేస్ చూస్తాం కాబట్టి ఫేస్ చూడగానే బాధపడతాం.
అవును.
ఆ ఫేస్ మీద ఉంటే చాలా టెన్షన్ అవుతారు ఒకటి. రెండోది ఫింగర్ టిప్స్, హ్యాండ్స్ మీద ఉంటే మన పనులన్నీ కూడా హ్యాండ్స్తోనే చేసుకుంటుంటాం కాబట్టి హ్యాండ్స్ మీద మచ్చ కనబడగానే వాళ్ళకి ప్రతిసారి ఒక ట్రిగరింగ్ ఫ్యాక్టర్లా వాళ్ళు ఫీల్ అవుతుంటారు, అయ్యో నాకు మచ్చలు ఉన్నాయి మచ్చలు ఉన్నాయి.
అవును.
బట్ ఆ ఏరియాస్లోనే ఇంప్రూవ్మెంట్ స్లోగా ఉంటుంది.
కొంచెం పేషెన్స్ ఉండాలి ఈ ట్రీట్మెంట్ విషయంలో.
డెఫినెట్లీ పేషెంట్ ఉండాలి.
అయితే
కానీ మా దగ్గర వేరే దగ్గర ఉన్నట్టు, వేరే వైద్య విధానంలో ఉన్నట్టు సంవత్సరాల తరబడి గుడ్డిగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ పేషెంట్కి లేజర్ ట్రీట్మెంట్ వారానికి ఒకసారి తీసుకోవాలి. 2-3 వారాల్లోనే చేంజ్ కనిపిస్తుంది. పేషెంట్కి అది కావాలి. పేషెంట్కి ఎంత తొందరగా మనం ఇంప్రూవ్మెంట్ చూపిస్తే వాళ్ళు అంత హ్యాపీనెస్, వాళ్ళు ఒక సాటిస్ఫాక్షన్, కాన్ఫిడెన్స్ వస్తుంది.
అవును. కాన్ఫిడెన్స్. కరెక్ట్.
ఆటోమేటికల్లీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
Sir.
Immunity power, happiness, confidence ఇవన్నీ ఇంటర్లింక్డ్.
అవును.
అది మా బార్బీలో జరుగుతుంది.
సార్, అయితే ఒక చిన్న ప్రశ్న అండి. ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్స్ బొల్లి మచ్చలకి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో బార్బీ స్కిన్ క్లినిక్లో మీరు చేస్తున్నారు కదండి, దీనికి ఏమన్నా అంటే అందరికీ చేయగలుగుతారా, లేదంటే వీళ్ళకి మనం చేయలేము అని ఏదన్నా ఉందా?
అవునండి, ఏజ్ గ్రూప్ అండి. 2 ఇయర్స్ బిలో పిల్లలకి మనం లేజర్ ఇవ్వలేము.
ఓకే.
ఓకే. అలాగే ఏదైనా ఫేస్ మేకర్స్ లాంటివి, ఏమైనా హార్ట్లో ఇన్స్టాలేషన్ చేసి ఉంటే వాళ్ళకి లేజర్ ఇవ్వము. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్స్కి లేజర్ ఇవ్వము. సో ఈ మూడు తప్ప ఇంకే కాంట్రా ఇండికేషన్స్ లేవండి.
ఓకే.
అందరికీ లేజర్ ఇవ్వచ్చు.
ఓకే. సో ఇంచుమించు 2 వారాల్లోనే మనకి ఇంప్రూవ్మెంట్ తెలుస్తుంది అని అంటున్నారు.
2-3 వారాల్లోనే చేంజ్ కనిపిస్తుంది అంటున్నాను, not improvement.
Yeah! Okay.
Improvement is different, change is different.
Yeah! Yeah!
2-3 వీక్స్లోనే whiteness by pinkishness వస్తుంది.
Yeah! కరెక్ట్.
అండ్ 5-6 వీక్స్లోనే చేంజ్ కనిపిస్తుంది, బ్లాక్ స్పాట్స్ కనిపిస్తాయి.
ఓకే.
అది
సార్, లాస్ట్ క్వశ్చన్ అండి.
రైట్.
అయితే ఈ చాలా మంది భయపడుతూ ఉంటారు, లేజర్ ట్రీట్మెంట్ అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో, అసలే మనకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ కదా, ఎందుకు రిస్క్?
అవునండి, అది కేవలం అపోహ మాత్రమే. ఇప్పుడు చూడండి, క్యాటరాక్ట్ సర్జరీ కూడా లేజర్ వాడుతున్నారు కదా.
అవును. అత్యంత సున్నితమైన ఐబాల్.
అత్యంత సున్నితమైంది, అత్యంత విలువైన బాడీ పార్ట్ అది. దాన్నే లేజర్ ద్వారా వాళ్ళు సర్జరీ చేస్తున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ స్కిన్ మీద లేజర్ ఏముంటుంది చెప్పండి, అవునా?
సార్.
ఇంకోటి, మనం రోజు మనం యూజ్ చేసేటన్ని లేజర్తోనే యూజ్ చేస్తున్నాం. ఈవెన్ టీవీ రిమోట్ ఇవన్నీ కూడా దాంట్లో లేజర్ చేస్తున్నాయి. సో మేము ఇచ్చే లేజర్ వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. లాస్ట్ 15 ఇయర్స్ నుంచి మేము లేజర్ ట్రీట్మెంట్ చేస్తున్నాము.
ఓకే.
అలాంటిది ఏ ప్రాబ్లం ఉండదండి.
ఓకే.
కాకపోతే కొద్దిమందికి సెన్సిటివ్ ఉన్న వాళ్ళకి కొంచెం రెడ్నెస్ రావడము, అది లాక్టోకాలమిన్ లోషన్ అప్లై చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
సో పింకిష్నెస్ అనేది మన వరకు ఓకే, కొద్దిమందికి మాత్రం రెడ్నెస్ రావడం జరుగుతుంది. అందుకే బాగా ఫేర్గా ఉండే వాళ్ళకి మేము ఫస్ట్ టెస్ట్ డోస్ ఇస్తాము. ఇచ్చి వాళ్ళకు 1 అవర్ కూర్చోబెట్టి తర్వాత అబ్జర్వేషన్లో పెట్టిన తర్వాతనే లేజర్ ఇస్తాము. వాళ్ళు ఇంకా పేషెంట్ సైకాలజీ మీరు అన్నట్టు కొంతమంది ఆ విధంగా భయపడే వాళ్ళు ఉంటారు, ఎస్పెషల్లీ చిల్డ్రన్స్ గురించి.
రైట్.
అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే వాళ్ళకి జస్ట్ మేము టెస్ట్ డోస్ హ్యాండ్ మీద ఇచ్చేసి నెక్స్ట్ వీక్ రమ్మని చెప్తాం,
ఓకే. అప్పటికి సెట్ అయిపోతారు. <laughs> Right sir.
అంతే. Patient కావాల్సింది ఏంటండి, వాళ్ళ కాన్ఫిడెన్స్, ధైర్యం రావాలి.
ధైర్యం.
మనం హర్రీ చేస్తే is not correct.
Right.
అందుకే నేను టెస్ట్ డోస్ ఇచ్చేసి, చూడండి 1 వీక్ వెయిట్ చేయండి, ఈ 1 వీక్లో ఏదైనా ప్రాబ్లం వస్తే రాకండి, 99% మీకు ప్రాబ్లం రాదు, అప్పుడే నెక్స్ట్ వీక్ రండి అండి.
Okay.
They feel very happy. మళ్ళీ Next week వాళ్ళే హ్యాపీగా వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటారు.
Right sir. సార్, మరి ఇది ఎంత అఫోర్డబుల్గా ఉంటుందండి బార్బీ స్కిన్?
చాలా మటుకు అఫోర్డబుల్ ఉంటుందండి.
ఓకే.
నాది ఒకటే, మా బార్బీకి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మనీ లేదని వెళ్ళిపోకూడదు, అది మా కాన్సెప్ట్.
సో మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళకు కూడా.
కూడా అందుబాటులో ఉంటుంది, వాళ్ళకి తగ్గట్టే మేము రేట్స్ ఫ్లెక్సిబుల్గా మా దగ్గర ఉంటాయి.
సో మన
మా క్లినిక్కి అన్ని తరగతుల వాళ్ళు రాగలగాలి, ఏ తరగతి వాళ్ళు కూడా ఇది మాకు లేదు అని వెళ్ళిపోకూడదు, అది మా మెయిన్ కాన్సెప్ట్.
రైట్. చాలా మంచి కాన్సెప్ట్ అండి. అంటే మన దగ్గర ఖర్చు పెట్టడానికి లేదు కదా అని చెప్పి చాలామంది ఆత్మన్యూనత భావంతో బొల్లి మచ్చలు ఉన్నా కూడా బయట ఎక్కువ తిరగలేక బాధపడుతూ ఇంట్లోనే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు రావాల్సిన సమయం వచ్చింది. Barbie skin cosmetic and laser clinic అనేది కేవలం హైదరాబాద్లో మాత్రమే కాదు, Vijayawada అలాగే వైజాగ్లో కూడా ఉంది. అండ్ హైదరాబాద్లో 3 బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి కోటి, ఇంకొకటి కేపీహెచ్బి అండ్ మరొకటి హిమాయత్ నగర్లో. సో మీ దగ్గరలో ఉన్న బార్బీ క్లినిక్కి వెళ్తే డెఫినెట్గా మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఎంఎన్ రావు గారు, మీరు అద్భుతంగా బొల్లి మచ్చల సమస్య నుండి ఎలా బయటపడాలి అనే విషయం గురించి వివరించారు. అండ్ బాధపడే వారి కోసం అఫోర్డబుల్గా ట్రీట్మెంట్స్ అందిస్తున్నారు, అది కూడా అడ్వాన్స్ టెక్నాలజీలో ఉన్న ట్రీట్మెంట్స్ని. That is very appreciable అండి. Thank you so much.